హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ అయితే చేస్తున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లోకి ముందుగా అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసి అయితే పేస్ట్ అయితే పట్టుకుందాము. చూడండి, పేస్ట్ అయితే పట్టి పెట్టాను. మనం ఇప్పుడు ఇంకో మసాలా కూడా పట్టుకుందాము. ఉల్లిపాయ పేస్ట్ అయితే పట్టాను. కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఈ మూడు అయితే మిక్సీకి అయితే వేసుకుందాము. మసాలా ముందుగానే సిద్ధమైతే చేసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ పేస్ట్ కూడా పట్టి పెట్టాను. చికెన్లో ముందుగానే కొంచెం నిమ్మరసం, కొంచెం ఉప్పు అయితే కలిపి పెట్టాను. అరగంట అవుతుంది. మనం ఇప్పుడు చికెన్ తయారీ విధానం అయితే చూద్దాము. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టాను. గిన్నె వేడైపోయింది. ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే. ఆయిల్ అయితే వేడైంది. కొంచెం షాజీరా, 2 బగారా ఆకులు, మనం ముందుగా ఉల్లిపాయ పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా, దీన్ని అయితే వేస్తున్నాం. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇలా ఎర్రగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం అయితే వేసుకుందాము. మనం చికెన్లో ఏం కలపలే కదా, పోపులోనే కొంచెం ఎక్కువగా అల్లం అయితే వేసాము. అల్లం పేస్ట్ వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ అయితే వేస్తున్నా.
ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాము. పసుపు అయితే బాగా వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే ఒకసారి అయితే చికెన్ కలుపుకుందాము. చూడండి, చికెన్లో బాగా వాటర్ అయితే వచ్చేసింది కదా. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోతేనే చికెన్ ఎక్కువగా ఫ్రై అయితే అవుతుంది. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు అయితే వేసుకుందాము. కొంచెం ఉప్పే వేసి పెట్టాను ముందు. ఇప్పుడు ఒక 2 స్పూన్ల మీద కొంచెం ఉప్పు అయితే వేసాను. ఒక 4 స్పూన్ల కారము, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఉప్పు కారంలో చికెన్ కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ అయితే వేసుకుందాం. చికెన్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు చేసేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా కొత్తగా. కాసేపు అయితే ఉడకనిద్దాము మూత పెట్టేసి. చూడండి, ఉప్పు కారం అయితే బాగా ఉడికిపోయింది. మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నాను. వేసి కాసేపు ఉడకనిచ్చి అప్పుడు వాటర్ అయితే వేసుకుందాము.
చూడండి, చికెన్ అయితే బాగా ఉడికింది. ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడే కొంచెం ఉప్పు కారం అయితే చూసుకోండి, తగ్గితే కనుక వేసుకోవచ్చు మళ్ళీను ఉప్పు కానీ కారం కానీ. వాటర్ కావాలన్నా ఇంకొంచెం వేసుకోండి, నేను కొంచెం వేస్తాను. ఒక గ్లాస్ అయితే వేసాను కదా. చూడండి, మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరిపోతుంది. పిల్లలు ఎంతగానో ఇష్టపడే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thank you.